ఈటీవీ విన్ ప్రొడక్షన్ నుంచి వస్తున్న మొట్టమొదటి theatrical cinema Little Hearts. 90s middle class బయోపిక్తో యువతకు బాగా దగ్గరైన Mouli తనూజ్ ఇందులో హీరోగా నటించారు. ఈ చిత్రాన్ని తెరకెక్కించిన దర్శకుడు ఆదిత్య హసన్ దీనికి నిర్మాత. ఇంట్రెస్టింగ్ ప్రమోషన్స్ నడుము వచ్చిన ఈ సినిమా ఏ విధంగా ఆకట్టుకుంది? శుక్రవారం గట్టి పోటీ మధ్య విడుదలైంది ఈ సినిమా. సో ఒకసారి ఈ సినిమా రివ్యూ చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే అఖిల్, Mouli తనూజ్ చదువుల్లో అంతంత మాత్రమే, అందుకే ఎంసెట్లో ర్యాంకు రాదు. పేమెంట్ సీటుతో ఏదో ఒక కాలేజీలో ఇంజనీరింగ్ చేరాలనుకుంటాడు. కానీ తండ్రి గోపాలరావు, రాజీవ్ కనకాల మాత్రం లాంగ్ టర్మ్ కోచింగ్కి పంపిస్తాడు. అలాగే కాత్యాయని, శివాని నాగారం, ఆమెకు కూడా అదే కథ. ఆమె తల్లిదండ్రులిద్దరూ డాక్టర్లు. తమ కూతురిని కూడా డాక్టర్గా చూడాలని వారి కోరిక. అందుకే కాత్యాయని కూడా ఇంటర్ తర్వాత లాంగ్ టర్మ్ కోచింగ్లో చేరుతుంది. అక్కడే అఖిల్, కాత్యాయని పరిచయం అవుతారు. ఆ పరిచయం ప్రేమకు దారితీస్తుంది. అఖిల్ తన మనసులో మాటని బయటపెడతాడు. అప్పుడు కాత్యాయనికి సంబంధించిన ఒక విషయాన్ని బయటపెడుతుంది. దాంతో ఈ జంట ప్రేమ కథలో ఒక పెద్ద మలుపు వస్తుంది. ఇంతకీ కాత్యాయని చెప్పిన ఆ విషయం ఏంటి? వీళ్ళిద్దరి మధ్య ప్రేమకు ఎదురైన సమస్య ఏంటి? ఆ ప్రేమ కథ కంచికి చేరిందా లేదనేది మిగతా స్టోరీ వెండితెరపై చూడాల్సిందే. ఇక 90s biopic Mouli విషయంలో మినిమం అవగాహన మన తెలుగు యువతకి బాగానే వచ్చింది అతని నటనతో. సో అయితే Mouli ఎక్కడా డిసప్పాయింట్ చేయలేదు ఈ సినిమాతో. సిల్వర్ స్క్రీన్ డెబ్యూ అయితే చాలా డీసెంట్ అండ్ ఫన్నీగా ఉంది. తన నుంచి సాలిడ్ కామెడీ టైమింగ్ ఈ సినిమాలో బాగా వర్కౌట్ అయిందని చెప్పాలి. ముఖ్యంగా కథా కథనం చాలా బాగుంది. సెకండ్ హాఫ్లో తనపై ఒక సాంగ్ ఎపిసోడ్ అయితే మంచి హిలేరియస్గా వర్కౌట్ అయింది. అలాగే తనకి జోడీగా నటించిన young heroine Shivani Nagaram Ambajipeta marriage band తర్వాత తనకి సూట్ అయ్యే మరో సూపర్ రోల్ ఎంచుకుంది. పర్ఫెక్ట్గా ఆమె కనిపించింది. నటన కూడా చాలా బాగుంది. పలు టైం లైన్స్ తగ్గట్టు లుక్స్ ఇంకా చాలా బాగున్నాయి. ఇక Mouli తో కనిపించిన మరో యువనటుడు జయకృష్ణ కూడా ఈ సినిమాకి పెద్ద ఎసెట్ అయ్యాడనే చెప్పాలి. సాలిడ్ కామెడీ టైమింగ్, మంచి నటనతో ఈ యువనటుడు కూడా ఆకట్టుకున్నాడు. సో ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్లో తనపై పలు కామెడీ సీన్స్తో బాగా వర్కౌట్ అయ్యాయి. ఇక సీనియర్ నటులు రాజీవ్ కనకాల తన రోల్లో అదరగొట్టారు. కొడుకు చదువు విషయంలో ఆరాటపడే తండ్రిగా, కుటుంబ పెద్దగా మంచి రోల్లో చేశారు. ఇక ఎస్ఎస్ కాంచి, అనితా చౌదరి, సత్యకృష్ణలు తమ పాత్రలో బాగా నటించారు. కథనం సెకండ్ హాఫ్లో బెటర్గా అనిపించింది. పెద్దగా బోర్ ఎక్కడా లేదు. పాత రోజులు గుర్తు చేసేలా మంచి కామెడీ మూమెంట్స్ అయితే ఉన్నాయి. ఇక సింజిత్ ఎర్రమల్లి ఇచ్చిన మ్యూజిక్ సినిమాకు ప్రధాన బలంగా నిలిచింది. ఫీల్ అయ్యే కంపోజిషన్స్తో హుషారైన బీజిఎంతో ఆకట్టుకున్నారు. ఇక కథకు రాసుకున్న డైలాగ్స్, ఎంచుకున్న కామెడీ, ఎమోషనల్ సీన్స్తో మెప్పించారనే చెప్పాలి. నిర్మాణ విలువలు కూడా చాలా బాగున్నాయి. మొత్తానికి సోషల్ మీడియాలో Mouli మాట్లాడిన మాటలు వైరల్ అయ్యాయి. సినిమా కంటెంట్ కూడా బాగుంది. అతని నటన కూడా బాగుంది. మొత్తానికి ఈ వారం ఒక ఫీల్ గుడ్ మూవీ అనే టాక్ అయితే సంపాదించుకుంది సినిమా.